రుణమాఫీ అంశంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. ఎన్నికల్లో ప్రకటించినట్లు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగలేదన్న కేటీఆర్ వ్యాఖ్యలపై cm revanth reddy ఫైర్ అయ్యారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో దోచుకోవడం దాచుకోవడానికే సరిపోతుందంటూ ఎద్దేవా చేశారు. వారిద్దరి మధ్య జరిగిన మాటల యుద్ధం ఓసారి చూద్దాం.
ఇక అన్నింటికన్నా హైలైట్ ఏంటంటే నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి మొత్తానికి పదిహేడు వేల ఏడు వందల కోట్లకు కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా కోసుకుంటా కోసుకుంటా తీసుకొచ్చిర్రు. మేమందరం ఏమనుకున్నాం, పదిహేడు వేల కోట్లు నిజంగానే పడ్డాయేమో అకౌంట్లో అని మేము అనుకున్నాం. నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు సావు కబురు చల్లగా చెప్పిండు, ఇగో మేము మేము మీకు ఇప్పటివరకు ఏడు వేల ఐదు వందల కోట్లే పడ్డాయి రైతుల ఖాతాలల్లా, మిగతాయి కూడా ఇయ్యాలే, జర మనం సర్దుబాటు చేసుకుందాం అని మాట్లాడుతున్నాడు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఎక్కడ ఏడు వేల ఐదు వందల కోట్లు అంటే ఎంత, ఏడో వంతు కూడా కాలే. కానీ సిగ్గులేని ముఖ్యమంత్రి, సిగ్గులేని ప్రభుత్వం ఇవాళ రైతులను మోసం చేసే క్రమంలో, ఇక్కడికే దీన్ని ఖతం చేసే క్రమంలో ఆలోచన చేస్తా ఉన్నారు.
ఇవాళ మనం రైతు రుణమాఫీ చేస్తే రైతులను రెచ్చగొట్టాలని వాళ్ళ కార్యకర్తలు రైతుల ముసుగులో ధర్నాలు చేస్తారు. నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, ఏ రైతుకు రుణం రాకపోయినా, రుణం మాఫీ కాకపోయినా, ఏ రైతుకు ఏ సమస్య ఉన్నా ప్రతి కలెక్టర్ కార్యాలయంలో అధికారులను కౌంటర్ వేసి కూర్చోబెట్టి మీ సమస్యలు అక్కడ చెప్పుకోండి, వాటిని పరిష్కరించి మీకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఆల్రెడీ మా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు నేను పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ ఖాతాలో వేసినాం. అక్కడి నుంచి ప్రతి రైతుకు పంపించండి. మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళను మీరు రెండు లక్షల పైన ఉన్న ఏదైతే బకాయిందో బ్యాంకు కట్టండి, మిగిలిన రెండు లక్షల రూపాయలు మేము కడతామని చెప్పినాం. మా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట చెప్పిండ్రు. ఇవాళ అంటుండు శ్రీనివాసరెడ్డి గారు ఇంకా పన్నెండు వేలు మళ్ళీ కడతామన్నాడని, భట్టి గారు ఏడు వేల రూపాయలు ఏడు వేల కోట్లే మేము ఇచ్చినామన్నారని, అన్ని తప్పుడు రాతలు, కారు కూతలు. అందుకే రైతులకు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, రోడ్డు ఎక్కాలెందుకు, ధర్నా చెయ్యాలెందుకు, మీకు ఆ కష్టం ఎందుకు వచ్చింది? ఆరు నెలల లోపల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తామని పంద్రా ఆగస్టు లోపల చేస్తామని మాట ఇచ్చిన మేము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు చెల్లించినాం. బ్యాంకులలో నగదు అందుబాటులో పెట్టినాం, మిగతావి కూడా మాఫీ చేస్తామన్నాం. ఈ సన్నాసులను నమ్ముకొని రోడ్ల మీద తిరిగితే ఆయాసమే వస్తుంది. మీకు ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్లను కలవండి, వ్యవసాయ శాఖ అధికారులను కలవండి. ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం, ఈ ప్రభుత్వం మీ సమస్యలను పరిష్కరించడానికి ఉన్నది.